నా అంచనా తప్పు కాలేదు వాడి మంచితనమే వాడిని దెబ్బ మన వాళ్ళను పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇప్పుడు ఆ స్టేషన్లో ఎస్ఐ వాడు తమ్ముడి వాడే వెళ్ళి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించికి తీసుకురావాలి అది నేను కళ్ళారా చూడాలి మనసారా సంతోషించాలి అయ్యా గోపాలం గారు గోపాలం గారు మీరు దేవస్థానం సొమ్ము దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు చూడుకోబే ఎప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావు అప్పుడే తన పలానే తేడా మర్చిపోవాలి నేరం చేసినవాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత లేది అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం నన్ను క్షమించాన్న నేను కోరి ఉద్యోగులే చేరలు మట్టించలేదు కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందనుకోలేదు నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీ అన్నయ్య నిన్ను అవమానపరిచి ఈ ఉద్యోగం నిలబెట్టుకునే బదులు నా ప్రాణాలను వదులుకుంటారు కానీ నీ పని మాత్రం చేయలేనన్నయ్యా ఇన్నేళ్లు కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా కనీసం నీ పెళ్ళం ఏమనుకుంటుందోనని ఆలోచించవా ఇందులో అనుకోడానికి మామగారు ఎండనక వాననక కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఇన్ని పెంచి పెద్ద చేశారు బావగారు అలాంటి దేవుణ్ణి అరెస్ట్ చేసే ఆ ఉద్యోగం అవసరం లేదు బాగుంది అన్నకు తగ్గ తమ్ముడు తమ్ముడు ఓ నువ్వా రా కూర్చో పర్వాలేదండి ఏంటి ఇలా వచ్చో ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి అలాగే నీకు కావాల్సిన ఐదు లక్షలు నేను ఇస్తాను చాలా థ్యాంక్స్ అండి కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు మీ అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను మీ కుటుంబం గురించి కూడా విన్నాను సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరూ చూడలేదు మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది అలాంటి కుటుంబానికి ఇలాంటి ఇబ్బంది రావడం నిజంగా దురదృష్టం రామునికి హనుమంతుల్లా కాకపోయినా ఏదో భక్తిగా నా వల్ల వీలైన సహాయం ఈ ఐదు లక్షలు తీసుకో మీ కంపెనీ పేరు మీదే అన్ని సరుకులు తయారు చేయండి నేను వాటిని ప్రపంచమంతా మార్కెటింగ్ చేస్తాను తొందరలోనే తీర్చేస్తాను స్నేహితుల మధ్య ఏంటి మధు ఆర్ ఫ్రెండ్స్ ఏంట అక్కడ అయిపోయావు రా నువ్వు మీ అన్నయ్యని అరెస్ట్ చేయడానికి అట్టెళ్ళావు ఆయన లొంగిపోవడానికి ఇటు వచ్చారు అవును యూనిఫామ్ చేత్తో పట్టుకొచ్చావేంటి దానికే బెదిరిపోయి ఉద్యోగం వదులుకుంటావా నువ్వు ఇలాంటివి ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి నిన్ను నేను ఈ స్పీకర్ చూడాలి అది ఇంకేం మాట్లాడకు ఇన్స్పెక్టర్ గారు నన్ను లో పెట్టండి ఆగండి సార్ ఆ డబ్బు ఎక్కడికి పోలేదు నేనే తీసి జాగ్రత్త చేశాను ఈ విషయం అన్నయ్యకి తెలియక బ్యాగులో డబ్బు కనబడకపోవడంతో అది పోయిందనుకున్నాడు నే పట్నం నుంచి వచ్చేసరికి జరిగిన గొడవంతా తెలిసిందే రే మధు జరిగిన దానికి నన్ను క్షమించనయ్యా ఇంటికి వెళ్ళాక అన్ని వివరంగా చెప్తాను సార్ ఇదిగోండి ఐదు లక్షలు ఇది కమిటీ వాళ్ళకి అప్పగించి ఈ కేసు కుటైంది సార్ తీసినప్పుడు ఒక మాట ఆయనతో చెప్పుండొచ్చుగా అనవసరంగా పెద్ద వరకు సారీ సార్ ఇంటికి వెళ్ళండి నేను అప్ప చెప్పేసి వస్తాను అలాగే ఎలా దెబ్బ కొట్టాలన్నా కుదరటం లేదు అయినా వీళ్ళకు ఉన్న పళ్ళంగా ఐదు లక్షలు ఎలా వచ్చాయి అదే బావా నాకు అర్థం కావటం లేదు నీకు అర్థమైతే ఆశ్చర్యపడాలి కానీ అర్థం కాకపోతే ఆశ్చర్యమే ఉంది యూస్లెస్ కాదు తీసుకెళ్తాను ఓకే అన్నయ్యా ఏంట్రా నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను గుర్తుందా ఏ విషయం అదే అన్నయ్య నేను ఓ అమ్మాయిని ఓ అమ్మాయిని లవ్ ఓహో లవ్ చేస్తున్నావా ఆ విషయం నువ్వు నాకెప్పుడు చెప్పావురా నేను విన్నాను సారీ అనయ్య నీకు చానాలుగా చెప్పాలనుకుంటున్నాను కదా అందువల్ల చెప్పేశానేమో అనుకున్నాను ఓహో ఆ అమ్మాయి వచ్చింది బయట నిలబడి ఉంది బయట నిలబెట్టడం ఎవట్రా లోపలికి తీసుకురా అలాగే అనయ్య అన్నయ్య మంచి మూడ్ లో ఉన్నాడు

చెప్పలేదా పెద్దలంటే మహా గౌరవం అన్నయ్య మేమిద్దరు ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా ఆయన నాతో కూడా ఎక్కువ మాట్లాడదు కదా నాకు మీ డాక్టర్కి పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లలు కానీ వాళ్ళ అన్నయ్య పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా ముట్టిగా లేస్తారు అవును అమ్మాయి మోహన్ చూడకుండా నిర్ణయం తీసుకోనరా తలెత్తు

శేఖర్ ఆ అమ్మాయి చెప్పింది నిజమే తనని ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర చూశానో అప్పుడే నేను నిర్ణయానికి వచ్చేసాను అలాగే వెళ్ళు వెళ్ళి ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మా తీసుకురా ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో నిర్ణయించుకుంటాం అర్థం కాలేదా నువ్వే మా వాడికి సరైన చోటి తీసుకున్నా నిర్ణయం శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తాం month. ప్రత్యగాన్ని నువ్వు కోరుకున్న వాడికి ఇచ్చి చేసేవాడిని కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా ఎవడి నీడ సోకితే పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ముణ్ణి ఆ రోజు ఆ గోపాలంగాడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకుని వెళ్ళిపోయాడు ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా ఇచ్చి పెళ్లి చేశాను ఆ తర్వాత తెలిసింది వాడికి కంతకు ముందే పెళ్లి అయిపోయిందని వాడు పెళ్ళైన వాడైనా పర్వాలేదు పరమ దుర్మార్గుడు ఇంకొకరిని ప్రేమించిన దానివేగా అని దెప్పి పడుస్తూ నా చెల్లెలకి మాటలతోనే నరకం చూపించాడు అటు ప్రేమించిన వాడు దగా చేశాడు ఇటు చేసుకున్న వాడు కిరాతకుడు ఇలా చిత్రవధ అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది దీనికి అంతటికీ కారణం ఎవరు వాడు అన్న అటువంటి వాడింటికి కోడలుగా వెళ్తావా ఒక్క మాట చెప్తున్నాను విను నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు కానీ వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు పురోహితుని రమ్మని చెప్పు వచ్చే ముహూర్తంలోనే నీకు నందునికి పెళ్లి స్టాక్ ముప్పై ఒక్క ఏడు వందలు అండి ఈ రోజు రెండు వందల లారీల్లో ఇరవై ఒక్క వేల ఐదు వందల ప్యాడీ వచ్చిందండి అవి ఈ పక్కన సర్దించానండి తర్వాత ఇవి నిన్న వచ్చిన ధాన్యం బస్తాలండి యాభై లారీల్లో ఐదు వేల బస్తాల బియ్యం బయటకు పంపించామండి సాయంత్రానికి మరి వీడెందుకు వచ్చాడు ఇక్కడికి నమస్కారం ఎందుకు వచ్చాడు అడుగు నీ సహాయం అర్థించొచ్చాను మీరు వెళ్ళండి ఆ రోజు నీ చెల్లెల్ని నేను చేసుకొని అన్నాను ఏ పరిస్థితిలో అలా అన్నానో నీకు తెలుసు నేను చేసింది తప్పని నీకు అనిపిస్తే ఆ తప్పుకి నా తమ్ముడిని శిక్షించద్దు మన ఉన్న విరోధం తెలియక వాళ్ళు ప్రేమించుకున్నారు నేను నా తమ్ముడికి నీ కూతుర్ని మనిగి అడగడానికి వచ్చాను దయచేసి వాళ్ళ పెళ్లి అంగీకరించు నీ మొహం చూస్తేనే పాపమని సొంత ఊరినే వదిలేసి వచ్చిన వాణ్ణి అలాంటి నేను నీ ఇంటికి నా బిడ్డనివ్వాలా ఇన్నేళ్లు కానీ నేడు కూడా నా మీద పడకూడదని పట్టుదలగా ఉన్న నేను దాన్ని వదులుకొని నీతో సంబంధం కలుపుకోవాలా సరే నేను నా పట్టుదలని ఆత్మాభిమానాన్ని అన్నిటినీ వదులుకొని నా కూతుర్ని తమ్ముడికిచ్చి చేశానే అనుకు దానికి బదులుగా నువ్వేం వదులుకుంటా ఏం వదులుకుంటావో చెప్పు ప్రాణాలు వదులుకుంటావా నీ ప్రాణం వదిలితే నాకేంట్రా లాభం నువ్వు దేని మీదైతే ప్రాణాలు పెట్టుకున్నావో దాన్ని వదిలే నీ తమ్ముళ్ళ మీదగా నువ్వు ప్రాణాలు పెట్టుకున్నావు ఆ తమ్ముళ్ళను వదిలే అన్న అనే బంధానికి నువ్వు నీళ్లు వదిలేయాలి ఎప్పుడు నీ తమ్ముడు నా కూతురి మెళ్ళలో తాళి గడతాడో అప్పుడే నీకు నీ తమ్ముళ్లకు ఉన్న అనుబంధం తెగిపోవాలి నీ తమ్ముడు నా కూతురి మెళ్ళలో తాళిగట్టడానికి ముందే నువ్వు శాశ్వతంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి వీటన్నిటికీ నువ్వు అంగీకరిస్తేనే ఈ పెళ్లికి నేనంగీకరిస్తే ప్రమాణం <tries> చే <tries> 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 అంకుల్ నందిని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు వాడి తమ్ముడికి ఇచ్చి చేస్తానని మాటిచ్చారంటే రే నువ్వు నోరు మూసుకోరా వీడు వీడి తమ్ముళ్ళు విడిపోవాలని ఇన్నేళ్లుగా ఎదురు చూశాను ఇప్పుడు నా కల నిజమవుబోతోంది నువ్వేం దిగులు పడకు నీకు వేరే మంచి పిల్లని చూసి ఘనంగా పెళ్లి జరిపిస్తాను శేఖర్ మధు నానమ్మా రే నువ్వు చాలా అదృష్టవంతుడివిరా లక్ష్మీపతిని కలిశాను పాప అనవసరంగా వాడిని అపార్థం చేసుకున్నావురా వాడెంతో ఆప్యాయంగా నన్ను పలకరించాడు ఆనందంగా ఈ పెళ్లి గొప్ప